పాక్ ఆక్రమిత కశ్మీర్ విషయంలో బ్రిటన్ తలదూరుస్తోందా? ఇండియాను రెచ్చగొట్టడమే లక్ష్యంగా యూకే ఎంపీలు లాబీయింగ్ చేస్తున్నారా అంటే అవును అనే సమాధానమే వినిపిస్తోంది. లండన్ టూర్లో పీఓకే విలీనంతో సుదీర్ఘ కశ్మీర్ వివాదం ముగుస్తుందని జైశంకర్ ప్రకటించిన వేళ పాక్ ఆక్రమిత కశ్మీర్లో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నిర్మాణాన్ని సమర్థిస్తూ పాక్ ప్రధానికి యూకే ఎంపీలు లేఖ రాశారు. పీఓకేలోని మీర్పూర్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ను నిర్మించాలని డిమాండ్ చేశారు. దీంతో బ్రిటన్ ఎంపీల చర్యలు వివాదాస్పదమవుతున్నాయి. కావాలనే భారత అంతర్గత వ్యవహారాల్లో జోక్యం చేసుకుంటున్నారన్న అనుమానాలు కూడా పెరుగుతున్నాయి. ఇంతకు పాక్ ఆక్రమిత కశ్మీర్ వేదికగా బ్రిటన్ ఆడుతున్న డర్టీ గేమ్ ఏంటి? కశ్మీర్ వివాదంలో పదే పదే ఎందుకు తలదూరుస్తోంది? పాకిస్తాన్ బ్రిటన్కు మోదీ సర్కారు ఎలా చెక్ పెట్టబోతోంది? What the story?
Pak ఆక్రమిత కశ్మీర్ విషయంలో బ్రిటన్ తలదూర్చుతోందా? యూకే ఎంపీలు భారత్ను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారా? పాకిస్తాన్ బ్రిటన్కు మోడీ ప్రభుత్వం ఎలా బదులివ్వనుంది?
People of Jammu and Kashmir and India. Pakistan is not a legitimate party to, the, to this dispute. Pakistan has made this, Pakistan has been given this legitimacy by Indian government. We invited India to come and rescue us, and instead what, what they did, they went to the United Nations on first of uh, January nineteen forty-eight, and there in United Nations, they agreed to the formula which was presented by Western uh, forces uh, and agreed that Pakistan is a legitimate party to the dispute. If I enter this room with guns, with my friends, with guns in my hands and grenades, and I occupy this room, would you consider me as a legitimate party later on when, when uh, it's being considered that I should be thrown out of this parliament house?
ఈయన పేరు సజ్జాద్ రజా. పాక్ ఆక్రమిత కశ్మీర్లోని నేషనల్ ఈక్వాలిటీ పార్టీ నేత, ప్రొఫెసర్ కూడా. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో బ్రిటన్ పార్లమెంటులో జరిగిన ఒక కార్యక్రమంలో రజా ప్రసంగించారు. అసలు కశ్మీర్ వివాదానికి పాకిస్తాన్కు సంబంధమే లేదని పేర్కొన్నారు. ఈ వివాదంలో పాకిస్తాన్ చట్టబద్ధమైన పార్టీని కాదని తెలిపారు. పాక్ ఆక్రమిత కశ్మీర్లో ఉన్న ప్రజల్ని పాకిస్తాన్ జంతువుల్లా చూస్తోందని తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో బ్రిటిష్ ప్రభుత్వం చేసిన తప్పులకు పాక్ ఆక్రమిత కశ్మీర్ ప్రజలు ఇప్పటికీ నరకం అనుభవిస్తున్నారని తెలిపారు. బ్రిటన్ పార్లమెంటులోకి చేతిలో తుపాకీ పట్టుకుని తాను ప్రవేశిస్తే తనను తరిమెయ్యాలని భావిస్తారా లేక చట్టబద్ధ పార్టీగా గుర్తిస్తారా అని బ్రిటన్ పాక్ను ప్రశ్నించారు. తాము అనుభవిస్తున్న నరకానికి కారణం బ్రిటన్ ప్రభుత్వమేనని ఆ దేశ పార్లమెంటులోనే ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. కానీ పీఓకే విషయంలో బ్రిటన్ తీరు మారలేదు, మారుతుందన్న గ్యారంటీ కూడా లేదు. ఎందుకంటే మరోసారి పాక్ ఆక్రమిత కశ్మీర్ విషయంలో బ్రిటన్ ఎంపీలు తలదూర్చారు. భారత్ను రెచ్చగొట్టేలా, పాకిస్తాన్కు మద్దతునిచ్చేలా లేఖ రాశారు.
పాకిస్తాన్ ఆక్రమిత కశ్మీర్లో అంతర్జాతీయ విమానాశ్రయ నిర్మాణాన్ని సమర్థిస్తూ బ్రిటిష్ ఎంపీలు పాకిస్తాన్ ప్రధానమంత్రి షెహబాజ్ షరీఫ్కు రాసిన లేఖ ఇది. ఈ లేఖను సోషల్ మీడియాలో ఎంపీ తాహిర్ అలీ షేర్ చేశారు. లేఖలో పాక్ ప్రధానులు వరుసగా వాగ్దానం చేసిన అనేక అభివృద్ధి సంక్షేమ ప్రాజెక్టులు పాక్ ఆక్రమిత కశ్మీర్లోని మీర్పూర్లో అంతర్జాతీయ విమానాశ్రయం సహా అవేవీ నెరవేరలేదని, నిర్మిస్తే ఈ ప్రాంతానికి ఆర్థికంగా ప్రయోజనం చేకూరుతుందని ఎంపీలు పేర్కొన్నారు. మీర్పూర్లో అంతర్జాతీయ విమానాశ్రయం అనే దీర్ఘకాల వాగ్దానం ఇంకా నెరవేరలేదు అని ఆ లేఖలో ఉంది. బ్రిటన్ ఎంపీలు ప్రస్తావించిన ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పీఓకేలోని మీర్పూర్ నగరానికి నూట ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఏర్పాటు చేయడం ద్వారా పాక్ ఆక్రమిత కశ్మీర్ అభివృద్ధి చెందుతుందని, యూకేలో నివసిస్తున్న పది లక్షల మందికి పైగా బ్రిటిష్ కశ్మీరీలకు ఎయిర్పోర్టు ఉపయోగపడుతుందని అన్నారు. ఈ లేఖపై మొహమ్మద్ యాసిన్, జుబైర్ అహ్మద్, డెబ్బీ అబ్రహమ్స్, తాహిర్ అలీ సహా ఇరవై మంది నేతలు సంతకం చేశారు. ఈ మొత్తం వ్యవహారం ద్వారా భారత్ను ఇరుకున పెట్టాలి అనేది బ్రిటన్ ఎంపీల కుట్ర. ఎందుకంటే ఇటీవలే విదేశాంగ మంత్రి జయశంకర్ లండన్ వేదికగా పీఓకేపై క్లియర్ కట్ కామెంట్ చేశారు.
Actually, we have done, I think, a good job uh, solving most of it. Uh, I think uh, removing Article three seventy was one step number one. Uh, then uh, restoring growth and uh, economic activity and uh, uh, social justice in Kashmir was step number two. Holding elections, which were done with a very high turnout, was step number three. I think the part we are waiting for is the return of the stolen part of Kashmir, which is on the uh, under illegal Pakistani occupation. When that's done, I assure you, Kashmir solved. Uh, uh,
మార్చి నెల మొదటి వారంలో జయశంకర్ లండన్లో పర్యటించారు. ఆ సమయంలో పాకిస్తానీ జర్నలిస్టు ఒకరు కశ్మీర్ వివాదానికి ముగింపు ఎప్పుడు అని ప్రశ్నించారు. దీనికి సమాధానమిచ్చిన జయశంకర్ భారత్లో పాక్ ఆక్రమిత కశ్మీర్ విలీనంతోనే కశ్మీర్ వివాదం ముగుస్తుందని స్పష్టం చేశారు. అది కూడా త్వరలోనే జరుగుతుందని, అందుకు నేను మీకు హామీ ఇస్తున్నానని సంచలన వ్యాఖ్యలు చేశారు. బ్రిటన్ గడ్డపై జయశంకర్ చేసిన వ్యాఖ్యలు పాకిస్తాన్ను ఎంత బాధించాయో తెలీదు, కానీ యూకేను మాత్రం చాలానే ఇబ్బంది పెట్టినట్టు కనిపిస్తోంది. అందుకే పనిగట్టుకుని పాక్ ఆక్రమిత కశ్మీర్లో ఎయిర్పోర్టు నిర్మించాలని షెహబాజ్ షరీఫ్కు లేఖ రాశారు. ఈ లేఖ ద్వారా పీఓకే పాకిస్తాన్లో భాగమేనని, భారత్కు ఈ ప్రాంతంతో సంబంధం లేదని చెప్పే ప్రయత్నం చేశారు. నిజానికి పీఓకేను తిరిగి స్వాధీనం చేసుకుంటామని భారత్ అనేక సందర్భాల్లో తేల్చి చెప్పేసింది. జయశంకర్ కంటే ముందు రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో పీఓకే భారత్లో అంతర్భాగమని అమిత్ షా, రాజ్నాథ్ సింగ్ ప్రకటించారు. పీఓకేలో ఎన్నికలు నిర్వహిస్తామని కూడా ప్రకటించారు. ఇవన్నీ తెలిసి కూడా బ్రిటన్ ఎంపీలు పాక్ ఆక్రమిత కశ్మీర్లో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నిర్మాణానికి మద్దతుగా పాక్ ప్రధానికి లేఖ రాయడం ఖచ్చితంగా భారత్ను రెచ్చగొట్టే చర్యే. కానీ నిజమేంటంటే పాక్ ఆక్రమిత కశ్మీర్తో తమకు సంబంధం లేదని ఇస్లామాబాద్ ఎప్పుడో ప్రకటించింది.
రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో ఇస్లామాబాద్ హైకోర్టులో ఒక కేసు విచారణ జరిగింది. ఆ కేసుకు సంబంధించి ఒక వ్యక్తిని హైకోర్టు ముందు ప్రవేశపెట్టాల్సి వచ్చింది. కానీ ఆ వ్యక్తి పీఓకేలో బందీగా ఉన్నారు. ఇదే విషయాన్ని ఫెడరల్ ప్రాసిక్యూటర్ జనరల్ హైకోర్టుకు చెప్పారు. అయితే ఆ ప్రకటనలోనే అస్సలు మెలిక ఉంది. ఆ మెలికేంటంటే పాక్ ఆక్రమిత కశ్మీర్ ప్రాంతాన్ని ఫారిన్ టెరిటరీగా హైకోర్టుకు చెప్పడం. పీఓకే విదేశీ భూభాగం కాబట్టి ఆ ప్రాంతంలో ఉన్న వ్యక్తిని న్యాయస్థానం ముందు హాజరుపరచడం కష్టమని ఫెడరల్ ప్రాసిక్యూటర్ జనరల్ ఇస్లామాబాద్ హైకోర్టుకు తెలిపారు. వాస్తవానికి పాకిస్తాన్ రాజ్యాంగం ప్రకారం పీఓకే పాకిస్తాన్లో భాగంగా ఉంది. అధికారికంగా పీఓకేకు ఒక అధ్యక్షుడు, ప్రధాని ఉన్నారు. సుప్రీంకోర్టు, హైకోర్టు కూడా ఉన్నాయి. కానీ ఇదంతా చెప్పుకోవడానికే. ఎందుకంటే పీఓకే ప్రభుత్వం పాకిస్తాన్ ఆర్మీ కంట్రోల్లోనే ఉంటుంది. పీఓకేలో ప్రజలు ఎన్నుకునే లీడర్లు కూడా పాక్ పట్ల విధేయులుగా ఉంటామని ప్రమాణ స్వీకారం చేస్తారు. అందుకే పీఓకేపై పరోక్షంగా పెత్తనమంతా పాకిస్తాన్దే. ఈ క్రమంలోనే ఇస్లామాబాద్ హైకోర్టుకు పీఓకే విదేశీ భూభాగమని చెప్పారు పాక్ ఫెడరల్ ప్రాసిక్యూటర్ జనరల్. అయితే ఫెడరల్ ప్రాసిక్యూటర్ జనరల్ వాదన ఇస్లామాబాద్ హైకోర్టు కూడా షాక్ ఇచ్చింది. దీంతో ఆయనపై కొన్ని ప్రశ్నలు సంధించింది. ఆజాద్ కశ్మీర్ పాకిస్తాన్లో అంతర్భాగం కాకపోతే, ఆజాద్ కశ్మీర్ విదేశీ భూభాగమైతే సైన్యం, రేంజర్లు పాకిస్తాన్ నుంచి ఇక్కడి భూమిలోకి ఎలా ప్రవేశించారని ప్రశ్నించింది. ఈ స్టోరీ మొత్తం బ్రిటన్కు తెలుసు. అయినా సరే పీఓకేలో ఎయిర్పోర్టు నిర్మాణానికి మద్దతునిస్తూ షరీఫ్కు లేఖ రాశారు ఆ దేశ ఎంపీలు. పాక్ ఆక్రమిత కశ్మీర్ విషయంలో బ్రిటన్ తలదూర్చడం ఇదే తొలిసారి కాదు. రెండు వేల ఇరవై నాలుగు జనవరి పదిన కూడా ఇదే జరిగింది. పీఓకేలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు నిర్మించాలని చెబుతున్న మీర్పూర్లోనే నాడు పాకిస్తాన్లోని బ్రిటన్ హైకమిషనర్ జాన్ మ్యారియట్ పర్యటించారు. ఈ పర్యటనకు సంబంధించిన ఫోటోలు, వీడియోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. బ్రిటన్ పాకిస్తాన్ పౌరుల మధ్య సంబంధాలకు గుండె వంటి మీర్పూర్కు సలాం. డెబ్బై శాతం బ్రిటన్ పాకిస్తానీయుల మూలాలు మీర్పూర్ నుంచే వచ్చాయి. ప్రవాసుల ప్రయోజనాల కోసం మిమ్మల్ని కలిసి పనిచేసేలా చేస్తోంది. మీ ఆతిథ్యానికి ధన్యవాదాలు అంటూ పోస్టు పెట్టారు. జాన్ మ్యారియట్ పీఓకే పర్యటనపై పాకిస్తాన్లో Britain high commissioner Twitter handle వీడియోను పోస్ట్ చేసింది. ఈ వ్యవహారంపై భారత్ సీరియస్ అయింది. భారత్ ప్రాదేశిక సమగ్రతను ఉల్లంఘించడం ఆమోదయోగ్యం కాదని, ఎల్లవేళలా భారత్లో జమ్మూ కశ్మీర్ సమగ్ర భాగమని విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ నొక్కి చెప్పింది. ఇస్లామాబాద్లో బ్రిటన్ హైకమిషనర్ జాన్ మారియట్ పీఓకేలో పర్యటించడం అత్యంత అభ్యంతరకరం. దీన్ని భారత్ తీవ్రంగా పరిగణిస్తుంది అని పేర్కొన్నారు. దీనిపై భారత్లోని బ్రిటన్ హైకమిషనర్ను పిలిపించి విదేశాంగ శాఖ కార్యదర్శి తీవ్ర నిరసన తెలిపారు. కేంద్రపాలిత ప్రాంతాలైన జమ్మూ కశ్మీర్, లడఖ్ ఎప్పుడూ భారత్లో అంతర్భాగమేనని విదేశాంగ శాఖ తెలిపింది. పీఓకే విషయంలో పాకిస్తాన్కు ఎవరు మద్దతుగా నిలిచినా భారత్ దౌత్యపరంగానే నిరసన చెబుతూ వచ్చింది. కానీ అదంతా గతం. ఇప్పుడు దౌత్యం కాదు, అవసరమైతే యాక్షన్లోకి దిగాలనుకుంటోంది. అందులో భాగంగానే పీఓకే వివాదంలో వేలు పెట్టొద్దని పశ్చిమ దేశాలకు తేల్చి చెబుతోంది. బ్రిటన్ కూడా త్వరలో ఈ నిజాన్ని అర్థం చేసుకోక తప్పదు.